చేస్తున్నాం సార్.
ఇంతవరకు ఎందుకు చేయలేదు? పదహైదు రేపు వస్తా ఉంది, రేపు నుంచి హాలిడే పోతున్నాను. సంక్రాంతి పోవా? మరి ఎప్పుడు చేస్తావు? పదమూడు పర్సెంటేజ్ చేసావు. Be clear, everybody has to take it seriously. మీ నీ వల్ల ఎడా డిపార్ట్మెంట్స్ వల్ల కాకపోతే నేను I'm very clear, one or టూని పోస్టింగ్ ఇవ్వకుండా వరకు పెట్టేస్తా. ఆ స్టేజ్కి వస్తా నేను. అది చెప్తే తప్ప మీకు అర్థం కావడం లేదు. మొక్కుబడిగా నేను రివ్యూలు చేయడం లేదు ఇక్కడ. మిమ్మల్ని మోటివేట్ చేయాలనుకుంటున్నాను. మోటివేట్ చేసిన తర్వాత వినకపోతే గట్టిగా కూడా చెప్పాల్సి వస్తుంది. Message should be strong. School ఎడ్యుకేషన్లో కూడా దీంట్లో కూడా zero percent expenditure, be clear.
Sir, నిన్న ఇష్యూ రిజాల్వ్ అయింది సార్.
P M Shri sir, P M Shri.
ఈరోజు వంద కోట్లు అప్లోడ్ చేశాం సార్. రేపటికల్లా మాది అయిపోతుంది సార్. బిల్స్ రెడీగా ఉన్నాయి సార్.
అగ్రికల్చర్ మార్కెట్ eight ఒకటి నైంటీ ఎయిట్ పర్సెంట్ చేశారు. Municipal administration fifty eight, seventy five కావాలి ఇది కూడా. Then women and child welfare ఏంటమ్మా మీరు ఓన్లీ సెవెంటీ పర్సెంట్.
సార్, మాకు బీఆర్ఓస్ కొంచెం లేట్ అయింది సార్. ఈ వీక్ అప్లోడ్ చేసేస్తాం సార్.